Greenland పంచాయతీ రసకందాయంలో పడింది. యూరప్ దేశాల పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యిలా తయారైంది. స్వాభిమానమా అమెరికానా, రెండింటిలో ఒకదానిని ఎంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో అమెరికాను వదులుకోవడానికే మొగ్గు చూపుతున్నట్లు కనిపిస్తోంది. ట్రంప్ బెదిరింపులకు తలొగ్గేది లేదు అంటూ ఈయూ దేశాలు గ్రీన్లాండ్కు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ట్రంప్ కొత్త టారిఫ్ల నేపథ్యంలో ఈయూ ప్రతిచర్యగా అమెరికాతో ట్రేడ్ డీల్ని నిలిపేసింది. దీంతో నిరుడు కుదిరిన ట్రాన్స్ అట్లాంటిక్ ఒప్పందం భవిష్యత్తుపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈయూ గూడ్స్ పై అమెరికా టారిఫ్లను పదిహేను శాతానికి పరిమితం చేయాలని, అమెరికన్ ఎగుమతులపై ఈయూ సుంకాలను తొలగించాలని ఈ ఒప్పందం చెబుతోంది. గ్రీన్లాండ్పై అమెరికా ఒత్తిడి పెరుగుతూ ఉండడంతో ఈ డీల్ కుప్పకూలింది. గ్రీన్లాండ్కు దళాలను పంపించిన ఈయూ దేశాలపై అదనంగా పది శాతం టారిఫ్ విధించినట్లు ట్రంప్ ప్రకటించిన విషయం తెలిసిందే. Greenland కొనుగోలు పూర్తయ్యే వరకు ఈ టారిఫ్ కొనసాగుతుంది. ఇక తాజా పరిణామాల నేపథ్యంలో ఈయూ తన సభ్య దేశాల రాయబారులతో ఎమర్జెన్సీ మీటింగ్ నిర్వహించింది. ట్రంప్ చర్యలు పెను ప్రమాదాన్ని సృష్టిస్తాయని ఈ సందర్భంగా హెచ్చరించింది. నాటో సభ్య దేశాలు మిత్రుల మధ్య ఘర్షణల వల్ల రష్యా, చైనాలకు అవకాశాలు దొరుకుతాయని ఈయూ దేశాలు భావిస్తున్నాయి. ఏదేమైనా తమ సార్వభౌమాధికారాన్ని నిలబెట్టుకునేందుకు యూరోప్ ఐకమత్యంగా ఉంటుందని, సమన్వయంతో పనిచేస్తుందని ఈయూ స్పష్టం చేసింది. ఇక టారిఫ్లపై దృఢంగా వ్యవహరించాలని యూరోపియన్ దేశాలు తీసుకున్న నిర్ణయాన్ని Greenland స్వాగతించింది. పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో తాము గ్రీన్లాండ్కు మద్దతిస్తున్నట్లు Denmark, Finland, France, Germany, Netherlands, Norway, Sweden, Britain స్పష్టం చేశాయి. నాటో సభ్యులుగా తాము ఆర్కిటిక్ భద్రతను పటిష్టపరచడానికి కట్టుబడి ఉన్నట్లు తెలిపాయి. టారిఫ్ బెదిరింపుల వల్ల ట్రాన్స్ అట్లాంటిక్ సంబంధాలు దెబ్బతింటాయని, పరిస్థితులు ప్రమాదకరమైన వేగంతో దిగజారుతాయని హెచ్చరించాయి. ఏదేమైనా Greenland వివాదం నాటో వర్సెస్ నాటోగా మారింది. గ్రీన్లాండ్ని అమెరికా బలవంతంగా తనలో కలిపేసుకుంటే నాటో మనుగడే ప్రశ్నార్థకమవుతుంది.